యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనైనవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను చూసినంత మట్టుకు సాక్ష్యమిచ్చాను. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యమును చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొని వారు ధన్యులు. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి రాయినది. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడు ఉండి ఆయన సింహాసనం ఎదుటన్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతుల నుండి ఆది సంభూతుడికి లేచిన వాడును భూపతులకు అధిపతినైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం మీకు కలుగును గాక. మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపం నుండి మనల్ని విడిపించిన వానికి మనకు మహిమయు ప్రభావములను యుగయుగములను కలుగును గాక. ఆమేన్. ఆయన మనల్ని తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. దేవుడు వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, జీవం గల తండ్రి, కృపగల యేసు, ఎంతవరకు ప్రభువా పాటలతో నిన్ను ఆరాధించాం, ఘనపరిచాం. ఈ సమయంలో నీ వాక్యములు వెళ్తా ఉన్నాం ప్రభువా. దేవ ప్రభు, ఈ వాక్యములు దేవ మేము చదవడం ఎట్టుకైతే చదువుతాం కానీ ప్రభువా, పేజీలు అయితే తిప్పగలుగుతాం ప్రభువా, కానీ ప్రభువా దీన్ని అనువదించేవాడు నీవై ఉన్నావు. ఈ పరిశుద్ధాత్మ ప్రభువా ఈ వాక్యమును అనువాదకుడు అయి ఉన్నావు ప్రభువా. నీవే వచ్చి దేవ ఈ వాక్యమును మాకు అనువాదం ఇచ్చండి ప్రభువా. నీ ప్రవక్త ద్వారా ఆల్రెడీ మాకు అనువాదం ఇచ్చావు. నీ ప్రవక్త ద్వారా ఏ అనువాదం అయితే ఇచ్చావు ప్రభువా, దానినే నీ పరిశుద్ధాత్మ వేటినైతే బోధిస్తుందో సత్యస్వరూపిన ఆత్మ వచ్చి వాటిని జ్ఞాపకం చేయనని చెప్పావు. ఓ దేవ, ఈ రోజు నీ సన్నిధిలో ఆ వాక్యమును మా మధ్యలో మరల జ్ఞాపకం చేసి ఆ నిజమైన ప్రత్యక్షతలోనికి మీరు మమ్మల్ని నడిపించుదురుగాక.
ఆమేన్.
ఈ పరిశుద్ధాత్మ మమ్మల్ని లోతుకు నడిపించండి, ఓ జీవం మీదకు నడిపించండి. ఓ దేవ, మేము కొంత ప్రత్యక్షత మేము పొందుకుందుము గాక. ఓ దేవ, లోతైన అనుభవంలోకి మేము వెలుదుము గాక ప్రభువ. బిడ్డలందరినీ దీవించండి. తెరవబడిన హృదయం దయచేయండి, తెరవబడిన కన్నులు దయచేయండి, తెరవబడిన ప్రభువ మనసాక్షిని ఇవ్వండి ప్రభువ. ఓ తెరవబడిన చెవులు ఇవ్వండి ప్రభువ. ఓ దేవ, సమస్తమును తెరిచి నీ గ్రంథమును తెరిచి ప్రభువ జీవముతో నింపండి ప్రభువ. ఓ దేవ దేవ నీవే ప్రభువ. ఓ దేవ, నీ బలిష్ఠుడైన దూతగా రంగంపైకి వచ్చి వధించబడిన గొర్రెపిల్లగా నీ గ్రంథమును విప్పావు కనుక మా హృదయంలో గ్రంథం విప్పమని ప్రార్థిస్తున్నాము. దేవ, నీకే అప్పగిస్తూ సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలను పొందుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరూ కూర్చుందామండి. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలు. God bless you all. ఈ సమయంలో మనం ప్రకటన గ్రంథం కోసం కొన్ని విషయాలు చూస్తూ ఉన్నాం. లాస్ట్ వీక్ లో చూసాం కొన్ని విషయాలు. ప్రత్యక్షత కోసం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుడు ఏ విధంగా ప్రత్యక్షత ఇచ్చాడో ఒక్కొక్కటిగా మనకు తెలియజేస్తా ఉన్నాడు. అక్కడ పేతురుకి దేవుడు పరలోకం నుంచి ఒక ప్రత్యక్షత ఇచ్చాడు.
ఆ పర ఆ యొక్క ప్రత్యక్షత పేతురు పొందుకున్నప్పుడు ఆయన చాలా అద్భుతంగా సంతోషంగా దేవుడితో మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒక ప్రత్యక్షత పొందుకున్నానని పేతురు చెప్తా ఉన్నాడు. ఆ యొక్క ప్రత్యక్షతను గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇది పరలోకం నుంచి పొందుకున్న ప్రత్యక్షత, మనుషులకి ఇచ్చిన ప్రత్యక్షత కాదిది, దేవుడు నీకు ఇచ్చిన ప్రత్యక్షత అని చెప్పి దేవుడు యేసుక్రీస్తు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు ఆ ప్రత్యక్షత కోసం. హల్లెలూయా.
Hallelujah.
నిజంగా మనం పొందుకున్న ప్రత్యక్షతకు దేవుడు సాక్ష్యం ఇవ్వాలి.
Yes sir.
పరలోకం నుంచి కనుక మనం ప్రత్యక్షత పొందుకుంటే దానికి పరిశుద్ధాత్మే మనకు సాక్షి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
మనం ప్రత్యక్షత పొందుకుంటే, పరలోకం నుంచి కనుక పొందుకుంటే దానికి పరిశుద్ధాత్మయే సాక్షి.
Yes sir.
ఇక్కడ దేవుడే నేరుగా సాక్ష్యం ఇస్తున్నాడు. యేసుక్రీస్తు పేతురు పక్షాన్ని నిలబడతా ఉన్నాడు. ఎలా నిలబడుతున్నాడంటే ఈ ప్రత్యక్షత పరలోకం నుంచి పొందుకున్నది. ఏ బైబిల్ కాలేజీలోనో లేకపోతే ఏ యొక్క ఆ మనుషుల దగ్గర, పాస్టర్ల దగ్గర, బిషప్ దగ్గర పొందుకోలేదు, కానీ ఈ యొక్క ప్రత్యక్షత దేవుని దగ్గర నుంచి పొందుకున్నామని దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
ఎప్పుడు కూడా నిజమైన ప్రత్యక్షత మనం పొందుకున్నప్పుడు, వాక్యంలో రాయబడిన వాక్యమును ప్రకారంగా మనం ప్రత్యక్షత పొందుకున్నప్పుడు ఆ ఖచ్చితంగా ప్రత్యక్షత పరిశుద్ధాత్మ సాక్షిగా నిలబడతాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
నిజముగా అలాంటి గొప్ప ప్రత్యక్షత ఈరోజు మనకి ప్రవక్త ద్వారా ఇస్తున్నందుకు మనం ధన్యులమై ఉన్నామండి. ఈరోజు పేతురు ప్రత్యక్షత పొందుకున్నాడు. దేవుడు చెప్తున్నాడు, ప్రభు యేసుక్రీస్తు చెప్తున్నాడు, నువ్వు పొందుకున్నావు ప్రత్యక్షత, ఆ ప్రత్యక్షత ముందు పాతాళలోక దూరంలో ఉన్న దెయ్యాలను వచ్చినా సరే దాని ముందు నిలబడమన్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తా ఉన్నాడు చూడండి. పేతురికి యేసుక్రీస్తు సాక్షాత్తు సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ ప్రత్యక్షత ముందు పాతాళంలో ఉన్న దెయ్యాలను వచ్చి నీ ముందు నిలబడినా నిలబడలేమన్నాడు. అంత గొప్ప ప్రత్యక్షత, మహోన్నతమైన ప్రత్యక్షత పొందుకున్నాడు. దేవుడు ఒక్కడే అని దైవత్వమును గూర్చిన ప్రత్యక్షత పేతురు పొందుకున్నాడు. అది నిజమైన దేవుని సంఘానికి ఉండవలసిన ప్రత్యక్షత. సంఘం ఎలాంటి పునాది మీద కట్టబడిందంటే దైవత్వం మీద కట్టబడిందండి. సంఘము యొక్క పునాది దైవత్వం మీద కట్టబడింది. అంటే దేవుడు ఏమై ఉన్నాడో అనే దైవత్వం మీద సంఘం పునాది కట్టబడింది. ఈ పునాది అపోస్తులు ప్రవక్తల పునాది వేశారు. అపోస్తుల ద్వారా పునాది, ప్రవక్తల ద్వారా పునాది వేసింది ఏం పునాది అంటే దైవత్వమును గూర్చిన ప్రత్యక్షత.
Yes sir.
ఈరోజు ఆ దైవత్వమును గూర్చిన ప్రత్యక్షత మనకు రాకపోతే ఖచ్చితంగా మనం చాలా కోల్పోతామండి. అసలు ప్రకటన గ్రంథం అంటేనే దైవత్వం గూర్చిన ప్రత్యక్షత.
Yes amen.
ప్రకటన గ్రంథం అంటేనే దైవత్వం గూర్చిన ప్రత్యక్షత. యేసుక్రీస్తు యొక్క సంపూర్ణమైన దైవత్వాన్ని చూపించే గ్రంథం ఏంటంటే ప్రకటన గ్రంథం. ఎందుకంటే దైవత్వం నీకు ఎప్పుడైతే తెలియచేయబడుతుందో ఆ దైవత్వంలో నీవు కూడా భాగమై ఉన్నావు అన్న సంగతిని గుర్తిస్తావు.
Yes, amen.
ఇదంతా చాలా అద్భుతమైన విషయం అండి. దైవత్వమును గూర్చిన ప్రత్యక్షత నీకు కలిగినప్పుడు ఆ దైవత్వంలో నీవు కూడా భాగమై ఉన్నావు అని మనకు అర్థమవుతుంది.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
ఎందుకంటే దేవుని కుమారుడు దేవుళ్ళు అయి ఉన్నారు. ఎందుకంటే దేవుడు ఆ కీర్తన గ్రంథంలో మాట చదివిస్తున్నాడు చూడండి. ఒకసారి మనం ఆ మాట చదువుదాం. కీర్తన గ్రంథము ఎనభై రెండు అధ్యాయము స్టార్టింగ్ నుంచి మనం చదువుదాం.
దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు.
దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చున్నాడు.
దైవత్వం మధ్య ఆయన తీర్పు తీర్చుతున్నాడు.
అంటే ఇది డెనామినేషన్ చదివినప్పుడు ఇది ఎలాగ అర్థమవుతుందంటే వాళ్ళకి దైవములు మధ్యలో ఆయన తీర్పు తీరుస్తున్నాడు అంటే ఖచ్చితంగా దైవములు అంటే చాలా మంది ఉన్నారు, అంటే ఖచ్చితంగా ముగ్గురు ఉన్నారు.
ఎల్లకాలము
ఆ ముగ్గురులో మధ్యలో ఈయన మధ్య నిలబడి బోధిస్తున్నాడు అన్నట్టుగా అది అర్థమవుతుంది వాళ్ళకి. అయితే వాస్తవంగా ఈ కాలం యొక్క ప్రవర్త ఈ యొక్క ఏడు ముద్రలు ఎప్పుడైతే తెరిచాడో, ఈ యొక్క ఈ యొక్క ప్రకటన గ్రంథం ఎప్పుడైతే తెరిచాడో, యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత ఎప్పుడైతే తెరవబడిందో, ఇక్కడ మనకి ఏం అర్థమవుతుందంటే దైవముల మధ్యన ఆయన తీర్పు తీరుస్తున్నాడు. ఎవరి దైవములు, ఎవరి దైవములు, ఎవరు దేవుళ్ళు? చూడండి కిందకు మనం వెళ్తే కిందకి, ఎంతకాలము మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు?
ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు? పేదలకును తండ్రి తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి.
లేని వారికి న్యాయం తీర్చుడి, శ్రమగల వారికి దీనులకు న్యాయం తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతులుండి వారిని తప్పించుడి, జనులకు తెలివి లేదు వారు గ్రహింపరు.
జనులకు తెలివి లేదా వారు గ్రహింపరు, అది అంధకారములో ఇటు అటు తిరుగులాడుచుందురు.
ప్రత్యక్షత లేకపోతే జనులు ఇలా ఉంటారండి. వారు అంధకారంలో చీకట్లో తడుముకున్నట్టు తడుముకుంటారు.
అంధకారంలో ఇటు అటు.
వాళ్ళకి ఏమాత్రం గ్రహింపు అనేది ఉండదు, రెవల్యూషన్ అనేది ఉండదు. ఖచ్చితంగా ఈ రెవల్యూషన్ ఎవరికంటే కేవలం దేవుని కుమారులు కుమార్తెలకు మాత్రమే. జగత్ పునాది వేయబడక ముందు ఎవరి పేర్లు అయితే గొర్రెపిల్ల జీవగ్రంథంలో దేవుడు రాశాడో వారికి మాత్రమే ప్రత్యక్షత అండి.
ఎస్ ఆమేన్.
కింద చూడ చదవండి.
దేశమునకును ఆధారములన్నీయును కదులుచున్నవి, మీరు దైవములనియు మీలోనున్న సర్వ కుమారులనియు నేనే సెలవిచ్చుచున్నాను.
దేశమునకును ఆ ఆ కదులుచున్నవి, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. ఎవరితో మాట్లాడుతున్నాడు ఈయన? మీరు దైవములనియు మీరు సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చున్నాను.
దేవుని పిల్లలు నేనే సెలవిచ్చుచున్నాను.
అంటే ఈ సర్వోన్నతమైన దేవుని యొక్క కుమారులు ఏమై ఉన్నారంటే దైవాలై ఉన్నారు, అంటే దేవుళ్ళై ఉన్నారు.
Yes
అంటే దేవుని పిల్లలు దేవుళ్ళై ఉన్నారు.
yes amen.
వారి మధ్యలో నిలబడి ఈయన తీర్పు తీరుస్తూ ఉన్నాడు. అంటే దేవుని పిల్లలు దేవుని స్థానంలో ఉండి ఆ దైవత్వాన్ని పోగొట్టుకుని ఏదైనా తోటలో పాపలు పడిపోయారు.
Yes hallelujah.
హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత దైవత్వాన్ని మనం తెలుగు తెలుసుకున్నప్పుడు, ఈ దైవత్వాన్ని తెలియజేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఏ దైవత్వంలో నుంచి నువ్వు పడిపోయావో అదే దైవత్వంలో నువ్వు భాగమై ఉన్నావు అన్న సంగతి ఆ రెవల్యూషన్ మనకు అర్థమవుతుంది. హల్లెలూయా.
Hallelujah.
అసలైన ప్రత్యక్షత జగత్ పునాది వేయబడక ముందు అత్యధికంగా దేవుడు దాచిన మర్మములన్నిటిలో అతిపెద్ద మర్మం ఏమిటంటే ఈ యొక్క దేవుని కుమారుల యొక్క ప్రత్యక్షత కోసం.
Yes amen.
హల్లెలూయా. ఈ దేవుని కుమారుల యొక్క ప్రత్యక్షతే మర్మములన్నిటికంటే అతి పెద్ద మర్మం అన్నమాట.
Hallelujah.
బైబిల్ అంతటికి మూలమైన మర్మం ఏంటంటే దైవత్వమును గూర్చిన బయలుపాటు.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు ఈ దైవత్వం గూర్చిన బయలుపాటు రాకపోతే నువ్వేమయ్యానో మనకు అర్థం కాదు. మనం ఏమై ఉన్నామో మనం తెలుసుకోలేం. మనం ఏమై ఉన్నామో, మన యొక్క ఆలోచనలు ఏంటో, మన తలంపులు ఏంటో, మన ఉద్దేశాలు ఏంటో, అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామో, దేని కొరకు ఇక్కడ బ్రతుకుతున్నామో, ఈ విషయాలన్నీ కూడా మనం తప్పిపోయి దాటిపోయి ఒక నామకార్థ విశ్వాసి వలె మనం జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఎంత మాత్రం కూడా రెవల్యూషన్ మనకు ఉండదు. కానీ యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత మనకు ఎప్పుడైతే వస్తుందో ఖచ్చితంగా అప్పుడు ఆ యొక్క ప్రత్యక్షతను బట్టి అంత పెద్ద స్థానంలోకి మన దేవుడు మనల్ని తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు ఈ పేతురు స్థానం చూసుకున్నాడు. పేతురు స్థానం చూసుకున్నాడు కాబట్టి ఆ ఆ పేతురు ఏమై ఉన్నాడో ఆ విషయాన్ని ప్రత్యక్షత ద్వారా ఎరుగున్నాడు.
Yes, amen.
ఆ ఎరుగున్నాడు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ప్రత్యక్షత ముందు దెయ్యాలు నిలబడలేవండి.
Amen.
మర్మయ మర్మమై ఉన్న క్రీస్తు అనే మెసేజ్ ఒక మెసేజ్ బోధించాడు ప్రవక్త. మర్మమై ఉన్న క్రీస్తు, దేవుని మర్మమై ఉన్న క్రీస్తు అనే మెసేజ్ బోధించాడు అనమాట. ఆ మెసేజ్ లో ప్రవక్త ఏమంటున్నాడంటే, నీవేమై ఉన్నావో నీకు తెలిసిన రోజున నువ్వు భూమి మీద ఉన్నావు అన్నాడు.
Yes,
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
నువ్వేమై ఉన్నావో నీకు తెలిసిన రోజున నువ్వు భూమి మీద ఉండవు. అంటే నీకు ఆ ఆ రెవల్యూషన్ వచ్చిన క్షణాన్న కన్ను రెప్ప పాటులో మార్పు చెంది మధ్యాకాశంలోకి వెళ్ళిపోతావు.
Yes, amen.
yes, amen.
ఇది అసలైన రెవల్యూషన్. అంటే ఏమై ఉన్నావో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క మెసేజ్, ఈ గడి యొక్క వర్తమానమే నీవేమై ఉన్నావో తెలుసుకోవడం.
Yes, amen.
చాలా మెసేజ్లు బోధించాడు దీని మీద ప్రవక్త. నీవెవరు, who is, who are you అనే మెసేజ్ కూడా బోధించాడు స్పెషల్గా. అంటే ఇవన్నీ కూడా చెప్పడానికి రెండు రకాలుగా మెసేజ్ బోధిస్తున్నాడు ప్రవక్త. వాస్తవంగా మూడు రకాలుగా ఉంటుందండి మెసేజ్ అనేది. మూడు రకాలుగా అంటే మూడు రకాల విశ్వాసులని మెసేజ్ బోధించాడు ఒక ప్రవక్త. మూడు రకాల విశ్వాసులు అంటే మూడు రకాల ఎవరు? విశ్వాసులు, అవిశ్వాసులు, వేషధారులు.
వేషధారణ.
వేషధారులకు ఉండే వర్తమానం వేషధారులకు వచ్చినట్లుగా వస్తుంది. విశ్వాసులకు వచ్చే వర్తమానం విశ్వాసులకు వస్తుంది.
Yes, sir.
అవిశ్వాసులకు వచ్చే వర్తమానం అవిశ్వాసులకు వచ్చేస్తుంది.
Yes, sir.
అవిశ్వాసులు తేలిపోతారండి. చాలా సమయంలో అవిశ్వాసులు తేలిపోతారు, అవిశ్వాసులు కనపడిపోతారు. కొన్ని పరిస్థితులు వచ్చేటప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా తేలిపోతారు. అవిశ్వాసులు చాలా విషయాల్లో ఇతను అవిశ్వాసి అన్న సంగతి అతనికి అతనే మాటల ద్వారా తెలియజేసేసుకుంటాడు. చాలా స్పీడ్గా తెలిసిపోతాడండి అవిశ్వాసి. అతను చాలా తేలిగ్గా గుర్తించవచ్చు అవిశ్వాసులు. కానీ వేషధారి తెలియడు. వేషధారి ఎవరంటే ఇక ప్రవక్త అన్నాడు యూదా ఇస్కరియోతు వేషధారి. పదకొండు మంది శిష్యులు విశ్వాసులు. ఈ పదకొండు మంది శిష్యులు విశ్వాసులు, వేషధారేమో ఇస్కరియోతు యూదా.
ఇస్కరియోతు.
ఇప్పుడు ఇస్కరియోతు యూదా వేషధారిగా ఉన్నాడు. కానీ వేషధారి తనాన్ని బట్టి అతను అతనే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించే విశ్వాసిగా కనబడతా ఉన్నాడు.
దేవుని కుడి కుడి రొమ్మున ఆనుకుని ఉండేవాడంటే ఎక్కువగాని యూదాస్కరియోతు ఎక్కువ ఆనుకుని ఉండి ఆయన పక్కనే తిరిగేవాడట. ఆయన కుడి భుజం కింద ఉండేవాడు. ఎవరండి?
ఇస్కరియోతు.
ఇస్కరియోతు యూదా. ఆయన యేసుక్రీస్తు యొక్క కుడి భుజం కింద ఉండేవాడట.
ఆమేన్.
అయితే ఈ యొక్క శిష్యులు కొన్ని కొన్నిసార్లు యేసుక్రీస్తుని హెచ్చరిక చేసేవారట. అతను అతని ప్రవర్తన కొంచెం తేడాగా ఉంది, అటు రోమయులతోనే ఉంటున్నాడు, నీతోనే ఉంటున్నాడు, అతని హావభావాలు వేరుగా ఉన్నాయి, కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యేసుక్రీస్తుకి ఆ పాస్టర్ గారికి చెప్తా ఉన్నారంట వాళ్ళు.
ఆమేన్.
ఈయన తెలిసినా ఏం తెలియనట్టుగానే ఉంటున్నాడు. అతను ప్రేమించండి, అతను పట్టుకోండి, అతను ఇంకా వాక్యం చెప్పండి అని కూడా అంటే తప్ప అతను బలహీనత ఇది, అతను ఇలాంటోడు అలాంటోడు అని మాత్రమే చెప్పాడు కదట.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
అయితే ఈ మెసేజ్ ఎలాగంటే ఎప్పుడు కూడా ఒక మెసేజ్ వాక్యమే ఉన్నాడు, యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఇప్పుడు విశ్వాసులకి వచ్చేది విశ్వాసులకు వస్తుంది, అవిశ్వాసులకు వచ్చేది అవిశ్వాసులకు వస్తుంది, వేషధారులకు వెళ్ళి వేషధారులకు వెళ్ళిపోద్ది.
వేషధారు.
అంటే మూడు భాగాల కింద ఇది అర్థమవుతుంది. కానీ ఈ మూడో భాగంలో ఉన్న విశ్వాసులకి అర్థమయ్యే రీతి ఆ యొక్క విశ్వాసంలో నడిపించడానికి దేవుడు ఆ ప్రత్యక్షత ఇచ్చుకుంటూ వెళ్తాడు సీక్రెట్ గా, రహస్యంగా.
Yes, amen.
అది అందరికీ తెలియదండి. అయితే ఈ యొక్క రహస్యమైన విషయాలన్నీ కూడా, గోప్యంగా ఉన్న విషయాలన్నీ కూడా, చాలా సీక్రెట్ గా ఉన్న విషయాలన్నీ కూడా దేవుడు మర్మయుక్తంగా తన వధువుకు మాత్రమే బయలుపరుచుకుంటాడు.
Yes, amen.
హల్లెలూయా.
వధువుకు మాత్రమే మర్మయుక్తంగా బోధించుకుంటాడు దాన్ని. ఎందుకంటే ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు, ఏడవ దూతేమో సంఘంతో మాట్లాడుతుందంట, ఏడవ దూతేమో సంఘంతో మాట్లాడుతుందట, ప్రకటన పదాధ్యాయం ఏమో వధువుతో మాట్లాడుతుందట.
Yes, amen.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
అంటే ప్రకటన పదాధ్యాయం సంధించేది ఎవరినంటే సంఘాన్ని కాదు, నేరుగా వధువును సంధిస్తుంది.
మోసం.
Yes sir.
వధువును పిలిచేది ప్రకటన పదాధ్యాయం అయితే సంఘాన్ని పిలిచేది ఏడవ దూత అయి ఉన్నాడు. అందుకే ఏడవ దూతను ప్రతి ఒక్కరూ సంధిస్తారు, కానీ ఆ ఏడవ దూత లోపల ఉన్న విషయాన్ని అందరూ గ్రహించలేరు.
ఆమేన్.
Yes, amen.
అది దైవత్వం అంటే. ఇప్పుడు దైవత్వం అనేది, ఆ గ్రహింపు అనేది ఎప్పుడైతే మన జీవితంలోకి ఎప్పుడైతే పరిపూర్ణంగా వస్తుందో, మనం ఎప్పుడైతే పరిపూర్ణం కనుగొన్నామో ఆ విత్ ఇన్ సెకండ్లోనే మన ర్యాప్చర్.
Yes, amen.
ఆమేన్. హల్లెలూయా.
ఎత్తబడే విశ్వాసం ఎక్కడ ఉందంటే పరిపూర్ణ దైవత్వంలో ఉంది.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
పరిపూర్ణ దైవత్వం అంటే తలరాయి. ఇది దీన్ని తలరాయి అంటారు. తలరాయి అంటే శిరస్సు. ఈ శిరస్సు అంటే పరిపూర్ణ క్రీస్తు అయి ఉన్నాడు. ఎప్పుడైతే ఈ పరిపూర్ణ క్రీస్తు నిన్ను నీలో తెలియజేసుకుంటాడో వెంటనే నీ యొక్క ఎత్తబోటు అక్కడే ఉంది.
Yes, amen.
హల్లెలూయా.
Amen.
అందుచేత ఇదంతా తేలిగ్గా ఈజీగా తెలిసిపోయే విషయం కాదు. ప్రకటన గ్రంథము ఆది నుంచి అంతం వరకు కూడా పూర్తి దైవత్వాన్ని దాన్నే తెలియజేస్తుంది. మనం ధ్యానించుకోలి ముందుకెళ్ళి కొలిది కూడా ఈ విషయాలన్నీ బయటపడతాయి. ఇప్పుడు ఆయన దేవుడు అని కనుక్కుంటాం కాదు, కానీ ఆ దేవునిలో మనము కూడా భాగమై ఉన్నామన్న సంగతి తెలుసుకోవడం గొప్ప విషయం.
ఆమేన్.
ఇది మామూలు విషయం కాదండి. ఎందుకంటే ఈ ప్రత్యక్షత వస్తేనే సాతానుడు గడగడ వణుకుపోతాడు. సాతానుడు వణుకు ఎక్కడ పుడుతుంది అంటే ప్రపంచంలో ఏది చేసినా వణుకు పుట్టదు, కానీ నీవేమై ఉన్నావో తెలుసుకుంటున్నావు అంటే వాడికి వణుకు పుడుతుంది.
Yes, amen.
వాడికి మామూలుగా దడరాదండి. వాడికి ఎంత భయం పుడుతుంది అంటే ప్రపంచాన్ని భయపెట్టినోడు ఈ ప్రత్యక్షతను భయపడిపోతాడు.
Yes, amen.
ఎన్ని వందల కోట్ల సంవత్సరాల నుంచి ప్రపంచాన్ని వణికిస్తున్నాడు వాడు. ఎన్నో జబ్బులు తీసుకొచ్చి మరణ భయం తీసుకొచ్చాడు. కానీ మరణానికే భయం పుట్టించేది ఎవరంటే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత.
Yes, amen.
హల్లెలూయా. ఈ కాలం యొక్క వధువు ఏం చేస్తుంది?
Hallelujah.
మరణానికి భయప